అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దసరా పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలోని 10వ రోజున జరుపుకుంటారు. ఇది హిందూ మతంలో ముఖ్యమైన పండుగ. అలాగే ఈ విజయదశమి రోజున శ్రీరాముడు రావణుడిని సంహరించాడు. అలాగే ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. నవరాత్రుల తర్వాత 10వ రోజు చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా దసరా పండుగను జరుపుకుంటారు. ఈ దసరా పండుగ రోజున అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి, జమ్మి చెట్టును ఎలా పూజించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. october 2వ తేదీన అనగా గురువారం రోజు దసరా పండుగ వచ్చింది. పంచాంగం ప్రకారం 2025 అక్టోబర్ నెలలో ఆశ్వయుజ మాసం శుక్లపక్ష దశమి తిథిన దసరా జరుపుకుంటారు. దశమి తిథి october 1, 2025 బుధవారం మధ్యాహ్నం 12:12 నుంచి ప్రారంభమై october 2, 2025 గురువారం 1:13తో దశమి తిథి ముగుస్తుంది. దసరా పండుగ గురువారం october 2, 2025న జరుపుకుంటారు. దసరా పూజకు శుభముహూర్తము 1:57 నుంచి మధ్యాహ్నం 2:44 వరకు పూజ ముహూర్తం ముగుస్తుంది. ఈ సమయంలో పూజలు చేయడం, ఆయుధాలను పూజించడం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ దసరా పండుగ నాడు ఉదయం 2 గంటల నుండి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అయితే ఈ దశమి తిథి నాడు ఇంట్లో పూజ చేసుకోవడానికి కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. ఆ సమయంలో కనుక ఇంట్లో పూజ చేసుకుంటే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అమ్మవారి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. మధ్యాహ్నం 1:57 గంటల నుండి 2:44 వరకు శుభముహూర్తం ఉంది. కాబట్టి దసరా పండుగ రోజున ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. సాధారణంగా ఏ పూజనైనా సరే ఉదయం సమయంలో చేసుకుంటాం. అయితే దసరా పూజను మాత్రం మధ్యాహ్న సమయంలో చేసుకోవాలి. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు ముగ్గు వేయండి. పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని అలంకరించుకోండి. అమ్మవారిని పూజించే ముందు గణపతి పూజ చేయాలి. కాబట్టి పసుపుతో గణపతిని తయారు చేసి అమ్మవారి పటం ముందు గణపతి పూజ చేయాలి. కాబట్టి పసుపుతో గణపతిని తయారు చేసి అమ్మవారి పటం ముందు పెట్టి పసుపు గణపతికి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేసి పూలు సమర్పించి పసుపు గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా గణపతిని పూజించిన తర్వాత అమ్మవారికి దీపారాధన చేసుకోవాలి.
ఈ దసరా పండుగ రోజున పిండి ప్రమిదల్లో అమ్మవారికి దీపారాధన చేస్తే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్యం పిండితో 2 ప్రమిదలను తయారు చేసుకొని ఒక్కో ప్రమిదలో 9 వత్తులను వేసి అమ్మవారికి దీపారాధన చేయండి. ఇక పూజలో నైవేద్యంగా దద్దోజనం, పులిహోర, పొంగలి, అలాగే అరటి పండ్లను నివేదించండి. ఇలా అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మీ మనసులోనే జపిస్తూ అమ్మవారికి పూజ చేయండి. చివరిగా అమ్మవారికి హారతిచ్చి సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించి దుర్గమ్మ అనుగ్రహాన్ని పొందండి. ఈ పండుగ రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఈ విజయదశమి రోజున కొత్త పనులను ప్రారంభిస్తే ఈ సంవత్సరం అంతా విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే ఈ విజయదశమి నాడు బంగారం కొనడం, వెండి కొనడం, వాహనాలు వంటివి కొంటే చాలా మంచివి. ముఖ్యంగా ఈ దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ మీ వాహనాలకు పూజ చేయించుకోండి. ఈ విజయదశమి రోజున వాహన పూజన చేయించుకుంటే వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ విజయదశమి రోజున పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదట. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో వారికి అఖండ రాజయోగం లభిస్తుందంట. ఈ దసరా పండుగ రోజున గోవులకు పచ్చిగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. మరీ ముఖ్యంగా ఈ పండుగ రోజున ఎర్రటి వస్త్రాలను ధరిస్తే మీకు అదృష్టం కలుగుతుంది. ఈ విజయదశమి రోజున జమ్మి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. పాండవులు అరణ్యవాసం ముగించి అజ్ఞాతవాసానికి వెళ్తూ జమ్మి చెట్టు కొమ్మల మధ్యలో తమ ఆయుధాలను దాచి వెళ్ళారు. తిరిగి వచ్చిన తర్వాత అంటే విజయదశమి రోజున అర్జునుడు జమ్మి చెట్టు పైన ఉన్న ఆయుధాలను తీసి పూజ చేశాడు. జమ్మి చెట్టు ఆయుధాలకు రక్షణ కల్పించింది, అలాగే విజయాన్ని అందించింది. కాబట్టి ఈ విజయదశమి రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. విజయదశమి రోజున జమ్మి చెట్టుకు పూజ చేస్తే ఈ సంవత్సరం అంతా అఖండ విజయాలను సాధిస్తారు. జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టుకు ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఈ విజయదశమి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే చాలు, మీ జాతక దోషాల్లో అన్నీ తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది. మీరు చేసే పనిలో అడ్డంకులు లేకుండా ఎల్లప్పుడూ విజయం సాధిస్తారు. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన జమ్మి చెట్టును విజయదశమి రోజున భక్తిగా పూజిస్తారు. అలాగే ఈ దసరా పండుగ రోజున జమ్మి ఆకును బంగారంగా భావించి పెద్దల చేతికి జమ్మి ఆకునిచ్చి ఆశీర్వాదాలు తీసుకోండి. ఈ విజయదశమి రోజున పెద్దల తలపైన జమ్మి ఆకులను వేసి ఆశీర్వదిస్తే ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది.
ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ దసరా పండుగ నాడు మీ ఇంటికి కల్లుప్పును తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఈ దసరా పండుగ నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ దసరా రోజు ఇంట్లో బూజును దులపకూడదు. ఈ పండుగ రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. ఈ దసరా పండుగ రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందంట. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. ఈ విధంగా దసరా పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.